మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి రావాలి అంటే మీలో ఉన్న విశ్వశక్తిని, దైవశక్తిని మేల్కొల్పండి. విశ్వశక్తి, దైవశక్తి ఎక్కడ ఉన్నాయి అంటే ఈ అనంత బ్రహ్మాండములో అణువణువు కూడా విశ్వశక్తితో, దైవశక్తితో మమేకమై ఉన్నది. ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాలి. వాస్తవంగా ఈ అనంత బ్రహ్మాండంలో మనం కూడా ఉన్నాము. అందువల్ల మన శరీరం అంతా కూడా అణువణువు కూడా విశ్వశక్తితో, దైవశక్తితో మమేకమై ఉన్నది అనే సత్యాన్ని ప్రతి ఒక్కరూ మర్చిపోతూ ఉన్నారు. మీలో దైవశక్తి, విశ్వశక్తి నిగూఢంగా దాగి ఉన్నది. కానీ మనం అది మరిచిపోయి ఎక్కడో విశ్వశక్తి ఉంది, ఎక్కడో దైవశక్తి ఉందని మనం వెతుకులాట మొదలుపెట్టాము. మిత్రులారా, గుర్తు పెట్టుకోండి, జీవితంలో విశ్వశక్తి, దైవశక్తి ఎక్కడో లేదు, మీలోనే ఉన్నది. కానీ మనం ఏం చేస్తున్నాం? విశ్వశక్తి, దైవశక్తి అని చెప్పి అనేక అఫర్మేషన్స్, విజువలైజేషన్ చేస్తూ ఉన్నాం. కానీ మిమ్మల్ని మీరు గుర్తించిన నాడే ఇదే విశ్వశక్తి, ఇదే దైవశక్తి, మీలో ఉన్న దైవశక్తి, విశ్వశక్తి మమేకమై మీరు ఏది కోరుకుంటే అది మీ కాళ్ళ దగ్గరికి వచ్చి తీరుతుంది. మనం ఈ అనంత బ్రహ్మాండంలో నెగిటివ్ ఆర్ పాజిటివ్ రెండు ఉన్నాయి. మనం తీసుకునేది ఎంతసేపు కూడా నెగిటివ్ తీసుకుంటూ ఉంటాం. అలాగే కోపాన్ని, ద్వేషాన్ని, ఈర్ష్యని, అసూయని కూడా మనం ఈజీగా ఆకర్షిస్తూ ఉంటాం. దీనితో పాటుగా భయం, అంటే ప్రతి మనిషికి ఉండకూడనిది భయం, అలాగే టెన్షన్, ఇవి ఎక్కువగా మనం ఆకర్షించుకుంటాం. అందువల్ల మనలో నిగూఢంగా దాగి ఉన్న విశ్వశక్తి, దైవశక్తి మనకి తెలియదు. ఎప్పుడైతే మనం వీటిని వదిలేసామో, పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టామో, అప్పుడు మీలో ఉన్న విశ్వశక్తి, దైవశక్తి మీ ముందుకు వస్తాయి. ఈ ప్రకృతిలో ఉన్న విశ్వశక్తి, దైవశక్తితో మమేకమై మీరు ఏది కోరుకుంటేది మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. అంటే మనకు అర్థమైంది ఏమిటి? మీలో దాగి ఉన్న శక్తి మీరు గుర్తించాలి. ఉదాహరణకి ఆంజనేయ స్వామి లంకను చేరటానికి ఎలా లంకను చేరాలి అనే ఒక సందేహం వచ్చిందంట ఆయనకి. వాస్తవానికి ఆయన శక్తివంతుడు, ఆయన శక్తి ఆయనకి తెలియలేదు. జాంబవంతుడు సహాయంతో, ఆయన మాటలతో నీలో శక్తి దాగి ఉంది అని చెప్పి జాంబవంతుడు చెప్పగా శ్రీరామచంద్రుణ్ణి మనసులో తలుచుకుని లంకకు చేరినట్లుగా మనకి పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. అంటే ఆయనలో శక్తి ఉన్నది కానీ ఆయనకి తెలియలేదు. ఎవరో చెబితే ఆయనకి ఆ శక్తి నాలో ఎంత ఉంది అని తెలుసుకుని ఈజీగా చేరగలిగాడు. ప్రతి వ్యక్తిలో కూడా ఆంజనేయ స్వామిలాగా శక్తి దాగి ఉంది. విశ్వశక్తి, దైవశక్తి తప్పకుండా ప్రతి మనిషిలో ఉంది. ఇది గుర్తించండి. ఆత్మే పరమాత్మ అని చెప్పుకుంటూ ఉంటాం మనం. ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుడు ఉన్నాడు, ఎక్కడో లేడు.
మీరే భగవంతుడు అని గుర్తించండి. గుర్తించి ఈ రోజు నుంచి పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టండి. నెగిటివ్ని ఈ క్షణమే వదిలేసేయండి. భయాన్ని, టెన్షన్స్ని పారదోలండి. ప్రతినిత్యం పాజిటివ్గా ఉండండి. కోపం, ద్వేషం, అసూయ, ఈర్ష్యల్ని మీ దరిదాపుల దగ్గర కూడా మీకు రానివ్వకుండా చూడండి. మరి ఇప్పుడు దాకా మేము ఈర్ష్యతో, కోపంతో, అసూయతో రగిలిపోతున్నాం సార్, మాకు ఎప్పుడూ కూడా అనుకున్న పనులు జరగటం లేదు, మేము విశ్వశక్తితో మమేకం అవ్వలేకపోతున్నాం, దీనికి కారణం ఏమిటి అంటే ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. మరి అప్పుడు ఏం చేయాలి? ఎప్పుడు ఒకే ప్లేస్ కాకుండా కొత్త కొత్త ప్లేస్లోకి వెళుతూ ఉండండి. కొత్త ప్లేస్లు అంటే మనకి అనేక దేవాలయాలు ఉన్నాయి. మీకు నచ్చిన భగవంతుడు యొక్క దేవాలయానికి ఏ రూపంలో అయినా సరే ఆ దేవాలయంకి వెళ్ళి ప్రతిరోజు ఒక్క పావు గంట గడిపిరండి. అక్కడున్న విశ్వశక్తి, దైవశక్తి మీలో ఉన్న విశ్వశక్తిని, దైవశక్తిని మేల్కొల్పి తీరతాయి. అదేవిధంగా ఎక్కడైతే జలపాతాలు కానీ, అలాగే సముద్రపు స్నానాలు చేయటం కానీ, నెలకు అలాగే 3 నెలలకు 4 నెలలకు మీకు కుదిరినప్పుడల్లా సముద్రపు స్నానం చేయటం వల్ల కూడా మీలో ఉన్న నెగిటివ్ అంతా కూడా తొలగిపోతుంది. అదేవిధంగా నదీ స్నానాలు చేయటం కానీ, అలాగే వాటర్ ఫాల్స్ వస్తూ ఉన్న చోట, ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రకృతి ఉన్న చోట మీరు వెళ్ళి ఆ ప్రకృతితో మమేకం అవ్వటం. ఎంతసేపు నిన్న జరిగిందో రేపు జరిగిందో గుర్తించుకుని బాధపడటం కన్నా మీరు ప్రకృతితో ఎక్కువగా మమేకం అవ్వటం, అంటే పక్షులతో ఆనందకరమైన వాతావరణాలు ఎక్కడైనా ఉన్నప్పుడు, అంటే ఆ ప్రకృతి ఎక్కడైతే మీకు దగ్గరలో ఉందో అక్కడికి వెళ్ళి ఒక పావు గంట గడిపి రావటం, ఆనందంగా మీరు ప్రకృతితో మమేకం అవ్వటం, ఇలా అలవాటు చేసుకు చూడండి. ఈజీగా మీరు విశ్వశక్తిని, దైవశక్తిని ఈజీగా ఆకర్షించగలుగుతారు. మీలో ఉన్న విశ్వశక్తి, దైవశక్తి కనెక్ట్ అయిపోతాయి. సహజంగా ఎప్పుడు ఇంట్లో కూర్చుని రొటీన్గా మనం చేస్తుంటే మనకు విశ్వశక్తి, దైవశక్తి కొందరికి కనెక్ట్ అవ్వదు. ప్రతిరోజు ధ్యానం చేయటం అలవాటు చేసుకోండి. ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట తప్పకుండా చేసి తీరండి. దీనితో పాటుగా దేవాలయాన్ని సందర్శిస్తూ ఉండండి. అలాగే మంచి ఆహ్లాదకరమైన వాతావరణాల్లోకి అవకాశం ఉన్నప్పుడల్లా వెళుతూ ఉండండి. మీరు ప్రేమని పంచుతూ ఉండండి, ప్రేమగా మాట్లాడుతూ ఉండండి. కోపాన్ని, యేసుని ఈ క్షణమే వదిలేయండి. శత్రువు అనేవాడు మీకు లేడు అనే భావంతో మీరు ప్రతినిత్యం ఉండాలి. మీ మనసులోంచి శత్రు శేషము లేకుండా ఈ క్షణమే మీరు వదిలేస్తే మీకు విశ్వశక్తి, దైవశక్తి మీలో ఉన్న విశ్వశక్తి, దైవశక్తికి ఈజీగా కనెక్ట్ అయిపోతాయి. అప్పుడు మీరు ఎఫర్మేషన్ చేయండి, అప్పుడు మీరు విజువలైజేషన్ చేయండి. మీరు ఏది కోరుకుంటే అది మీ కాళ్ళ దగ్గరికి ఎందుకు రాదు అని అడుగుతూ ఉన్నా. మరి మీకు నమ్మకం ఉందా? ఇప్పుడు వరకు ఎన్ని చేసినా రావటం లేదు అని బాధపడేవారు ఈ రెమెడీస్ ఆచరించి చిన్న రెమెడీ ప్రతి ఒక్కరూ చేయగలిగింది, నమ్మదగినది కాబట్టి ఆచరించడం చాలా ఈజీ. చేసి చూడండి, దాని ఫలితం మీకు తప్పకుండా వచ్చి తీరుతుంది. ఓం నమః శివాయ.
నా పేరు సురేష్. నేను చదువులో వెనకబడ్డాను. కొంచెం కొన్ని వ్యక్తుల వల్ల కొంచెం గొడవ అయ్యి దూరపడ్డాను. కొంచెం అమౌంట్ ఇచ్చిన వాళ్ళు నాకు తిరిగి ఇవ్వలేనప్పుడు ఏం చేయాలో నాకు ఆలోచన పుట్టింది. అప్పుడు JKR sir వాళ్ళ ఛానల్ చూసేసి సార్ కలవడం జరిగింది. ఆ సార్ కలుస్తానే నా పేరు కనెక్షన్ ఇచ్చారు. అప్పుడు కొన్ని మంత్రాలు ఇచ్చారు. ఆ మంత్రాలు చేసి నేను 2 మంత్స్లో నాకు ఎలాగుందంటే చాలా చాలా బాగుంది. ఆ సార్ దగ్గరకు వచ్చాను, నాకు చాలా బాగుంది. అందుకని మా బ్రదర్స్ కూడా పిలుచుకొచ్చాను. నేను ఇచ్చిన ఇన్కము, డబ్బులు ఇచ్చినది అది వచ్చేసింది. కొంచెం వ్యక్తులు దూరమైన వాళ్ళు దగ్గర అయ్యారు. నేను చదువులో బాగా ఇంప్రూవ్ అయ్యాను. సార్కు వెళ్ళవెళ్ళగా నాకు కృతజ్ఞతలు.